శ్రీకాళహస్తి మండలంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా అనేక మంది లబ్ధి పొంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాళహస్తి మండలంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామస్తులకు వంద రోజుల పని దినాలు లభించడంతో ప్రతిరోజు గ్రామస్తులు పనులకు వెళ్తూ జీవనాధారం సాగించుకుంటున్నారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి మండలంలోని చెల్లపాళెం గ్రామస్తులు మాట్లాడుతూ శ్రీకాళహస్తి మండలం కార్యాలయంలో ఎంపీడీఓ పెంచల శ్యామ్ తమకు వంద రోజుల జాతీయ ఉపాధి హామీ పథకం క్రింద వంద రోజుల పనిదినాలు కల్పిస్తున్నారని, ప్రతివారం తమకు రావాల్సిన డబ్బులను తమ ఖాతాలో జమ అవుతుండటంతో ఆ వస్తున్న డబ్బులతో తమ కుటుంబాన్ని ఆర్థికంగా పోషించుకుంటూ జీవనాధారం సాగిస్తున్నామని తెలియజేశారు. గ్రామీణ ప్రాంత ప్రజల అభివృద్ధికై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకువచ్చిన జాతీయ ఉపాధి హామీ పథకం గ్రామీణులకు ఎంతగానో ఉపయోగపడుతుందని వారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీకాళహస్తి ఎంపీడీఓ పెంచలయ్య మాట్లాడుతూ శ్రీకాళహస్తి మండలం కార్యాలయంలో ఎంపీడీఓ తమకు వంద రోజుల జాతీయ ఉపాధి హామీ పథకం కింద వంద రోజుల పని దినాలు కల్పిస్తున్నారని, ప్రతివారం తమకు రావాల్సిన డబ్బులను తమ ఖాతాలో జమ చేస్తున్నారని, ఆ వచ్చిన డబ్బులతో తమ కుటుంబాన్ని ఆర్థికంగా పోషించుకుంటూ జీవనాధారం సాగిస్తున్నామని తెలియజేశారు. గ్రామీణ ప్రాంత ప్రజల అభివృద్ధికై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకువచ్చిన జాతీయ ఉపాధి హామీ పథకం గ్రామీణులకు ఎంతగానో ఉపయోగపడుతుందని వారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం శ్రీకాళహస్తి ఎంపీడీఓ మాట్లాడుతూ శ్రీకాళహస్తి మండలంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా కరువు పనులు గ్రామీణ ప్రాంతం ప్రజలకు ప్రతి ఒక్కరికి అందేలా తమ సిబ్బందితో కార్యాచరణ చేపడుతున్నామని తెలిపారు. మండలంలో ఆరు కోట్ల రూపాయల నిధులతో శ్రీకాళహస్తి మండలంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పనులు చేపడుతున్నామని తెలియజేశారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో నూతన సవరణలు తీసుకువచ్చి ప్రతి ఒక్కరికి ఈకేవైసీ నిర్వహిస్తున్నామని, తద్వారా వారికి రావాల్సిన పనిదినాల డబ్బులు వారి ఖాతాలో జమ అవుతున్నాయని తెలియజేశారు.
Sir Kapugunneri N Sekhar first Kapugunneri గ్రామం, కాళహస్తి మండలం మా ఊరు. మేము రోజు కాపుగున్నేరులో వచ్చి పని చేసుకుంటూ ప్రతిదినము ఉపాధి పథకం కింద రోజుకు మూడు వందలు మామూలుగా వారం వారము అన్నీ చేసుకుంటున్నాము. మాకు గ్యారంటీగా డబ్బులు పడుతుంది, అది ఎలాంటి అబ్జెక్షన్ ఏమీ లేదు. అది మామూలు సార్. కుటుంబానికి ప్రతిరోజు సామాన్లు, ఉప్పులు, పప్పులు అన్నీ తెచ్చుకొని మేము లక్షణంగా మూడు పూట్ల భోజనం చేస్తూ హాయిగా ప్రశాంతంగా ఉన్నాము. ఎలాంటి అబ్జెక్షన్ ఏమీ లేదు. రోజు మా సారోళ్ళు ప్రతి వారం మాకు పనిస్తున్నారు, ఎలాంటిది లేదు. ఎంత మంచి పథకాన్ని తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు.
నా పేరు రమాదేవి, ఇసుగుంట గ్రామము, కాళహస్తి మండలము, తిరుపతి జిల్లా. మాకు ఉపాధి పథకం పెట్టారు. వారా వారం వారం అమౌంట్ పడుతుంది. రోజుకు మూడు వందలు ఎక్కడ పడుతున్నది. మేము ఆ ఉపాధి పథకం చేసుకున్నాముగా మాకు ఇంట్లో ఖర్చులకి సామానుకి ఉపయోగపడుతున్నది. మాకు సారు వంద రోజు పని కల్పిస్తున్నారు. మేము పని చేసుకొని తెచ్చుకొని ఇంట్లో సామాను సరుకు కుటుంబాన్ని కుటుంబాన్ని సాగదీసుకుంటున్నాము. నరేంద్ర మోడీకి ఈ పథకం కల్పించినందుకు నరేంద్ర మోడీకి ధన్యవాదాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. నేను పెంచల శ్యామ్, మండల పరిషత్ కాళహస్తి ఎంపీడీఓ.
ఇప్పుడు మన కాళహస్తి మండలం నందు సుమారు డెబ్బై పనులు ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద జరుగుతున్నాయి. అందులో మేజర్ పార్టు వ్యవసాయానికి సంబంధించిన పనులే ఉన్నాయి. అదేవిధంగా క్యాటిల్ షెడ్స్ నూట పది, క్యాటిల్ పాండ్స్ డెబ్బై ఉన్నాయి. ఇవి ఎయిటీ పర్సెంట్ వరకు పని జరుగుతున్నాయి. మొత్తం మీద ఆరు కోట్లు మించి పనులు ఎంజీఎన్ఆర్ఈజిఎస్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనులు జరుగుతున్నాయి. ఇంతేకాకుండా మనం ప్రతిరోజు కూలీల్ని హాజరు అయ్యే ముందు జియో ట్యాగింగ్ ద్వారా తీసుకుంటున్నాము. అదేవిధంగా రెండు సార్లుగా వాళ్ళది ఫోటో ఐడెంటిటీ ఐరిష్ పూర్తి చేసుకొని ఎటువంటి లోపాలు ఏమీ లేకుండా ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పనులు మహాత్మా గాంధీ ఎంజీఎన్ఆర్ఈజిఎస్ తరపున కాళహస్తిలో జరుగుతున్నాయి. కృతజ్ఞతలు.